ॐ श्री महासरस्वती మాతయే నమః.
ఇది కానీ కమిటీ వారు కూడా నాలుగు గంటల లోపు కార్యక్రమం ముగించాలి అనేటువంటి వాళ్ళ వాళ్ళ యొక్క సంకల్పం కూడా నెరవేరింది. ఒక్కసారి జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఎందుకంటే మనం ఒకటి తలిస్తే భగవంతుడు ఒకటి తలుస్తాడని. కాబట్టి మన సంకల్పం నెరవేర్చడానికి భగవంతుడే ఈరోజు ఏడు భజన సంఘాలని మాత్రమే సప్త భజన సంఘాలుగా వచ్చినాయి ఈరోజు ఏడు. కానీ వచ్చేటువంటి ఏడు భజన సంఘాలు కూడా ఒకరిని మించి ఒకరు బాగా బాగున్నారు. మరి న్యాయ నిర్ణేతలకు ఇది ఒక అగ్ని పరీక్షనే. ఎందుకంటే చిన్న చిన్న లోపాలతో మరి విజేతల్ని ప్రకటించి ఈ కార్యక్రమానికి వన్య తెచ్చి తలమానికంగా నిలుస్తామని సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఒక పది నిమిషాల్లో మరి సూరజ్ ప్రకా ప్రతాప్ రెడ్డి గారు కూడా ఇక్కడ మన మధ్యలోకి వచ్చి నేను చెప్ చార్ట్ ఇస్తాను నేను ఇస్తాను. మరి ఒక పది నిమిషాల్లో ఈ కార్యక్రమాన్ని ముగిస్తామని సభాముఖంగా తెలియజేస్తున్నాం. కొంచెం నిరీక్షించాల్సిందిగా కోరుతున్నాం.
బాబు స్టేజ్ మీదకి రా. నువ్వే నువ్వే అలా కమిటీ కోరిక మేరకు చాలా ఎర్లీగా ముగించాము. వారు దాతలందరూ కూడా ఎక్కడున్నా కానీ ఇక్కడికి వచ్చి వారి చేతుల మీదుగానే బహుమతులు ఇవ్వాల్సిందిగా కోరుచున్నాము. దాతలందరూ కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. మొదటి బహుమతి దాత ఎల్ఐసి నరసింహులు గారు, అదేవిధంగా రెండవ బహుమతి దాత జయంత్ గారు, అదేవిధంగా మూడవ బహుమతి పన్నెండు వేలు సిద్ధయ్య గారు, నాలుగవ బహుమతి దాత గోపాల్ గారు, ఐదవ బహుమతి దాత ఎనిమిది వేలు జి శ్రీనివాసులు, ఎస్ మద్దిలేటి గారు, మరియు ఆరో బహుమతి ఆరు వేలు దాతలు ఏ వెంకటేశ్వర్లు, కె లోకేష్ గారు, ఏడవ బహుమతి దాతలు నాలుగు వేల రూపాయలు మద్దిలేటి గారు. అదేవిధంగా ఎనిమిదవ బహుమతి మూడు వేలు, తొమ్మిదవ బహుమతి రెండు వేలు జి వెంకటేశ్వర్లు గారు, కె పెద్దబుచ్చన్న గారు, మరి పదవ బహుమతి దాతలు లక్ష్మీనారాయణ గారు కూడా రావాల్సిందిగా కోరుచున్నాము. వారికి దయచేసి అన్యతగా భావించకుండా అనివార్య కారణాల వల్ల టీములు రాలేదు. వారు ప్రైజ్ మనీ జడ్జిమెంట్లకు వారి చేతుల మీదుగా ఇంపించగలమని కోరుచున్నాము. అందరు కూడా వచ్చి వేదిక మీద ఉండి, అదేవిధంగా అన్న శాలువల నిండా శాలువలు అన్న శాలువలు కూడా తెప్పించవలసిందిగా కోరుచున్నాం. ఉంటే ఉంటే శాలువలు కూడా తీసుకొస్తే అట్లే సన్మానం, తర్వాత ప్రైజ్ మనీ.
దాతలకు లేదేం లేనా, అంతమందికి ఆడుంటాయి. దాతలకు లేదు, వాళ్ళ ఊర్లోనే కదా, దాతలకు లేదు. వివిధ గ్రామాల నుండి వచ్చి గెలుపొందిన వారికి శాలువ కప్పి బహుమతులు ఇస్తారు. ఈరోజు కార్యక్రమంలో శ్రీ మూల పెద్దమ్మ భజన బృందం ఉయ్యాల వారు మొదటి బహుమతి గ్రహించవలసిందిగా కోరుచున్నాం. ఇరవై వేల రూపాయలు దాతలు ఎల్ఐసి నరసింహులు గారు. ఎక్కడున్నా కానీ మూల పెద్దమ్మ భజన మండలి వారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. శాలువై ఫస్ట్. ఆయన తీస్తాడు, ఆయన తీస్తాడనా? ఆయన తీస్తాడులే. ఎలా ఒకటే ఒకటే శాలువ కప్పి డబ్బులు ఇచ్చేసాయి. అమౌంట్ మెమోంటో కూడా అన్నా అన్నా నరసింహులు గారు మెమోంటో. అదేవిధంగా రెండు మూడు బహుమతులు ఇద్దరికి సమానంగా మార్కులు వేశారు. నక్కలపల్లి వారు మరియు ధర్మవరం వారు రెండు మూడు బహుమతులు సమానంగా పదమూడు వేల ఐదు వందలు ఇద్దరు దాతలు. రెండు మూడు ఐదు nine six two four two four six two four రెండు మూడు నక్కలపల్లె ధర్మవరం వారు ఇద్దరు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము. వీరికి జయంతు మరియు సిద్ధయ్య వారిద్దరుగా వచ్చి బహుమతి
నాయుడు బాబు ఆడున్నాడు.
నక్కలపల్లి ధర్మవరం వారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము.
లక్ష్మీనారాయణ.
అదేవిధంగా జయంత్ సిద్ధయ్య గారు ఎక్కడున్నా కానీ వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము. వారి ప్రైజ్ మనీ సమానంగా ఇద్దరు సమానం చేసి పదమూడు వేల ఐదు వందలు పదమూడు వేల ఐదు వందలు ఇవ్వాల్సిందిగా న్యాయ నిర్ణేతలు నిర్ణయించారు. నక్కలపల్లె వారు ధర్మవరం వారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం.
అలాగే అలాగే అలాగే. నక్కలపల్లి వారు ఎక్కడున్నా కానీ వేదిక మీకు రావాల్సిందిగా కోరుచున్నాం. వచ్చాడుగా, ధర్మవరం వచ్చాడు. అట్లే చేస్తారు. నక్కలపల్లి వారు లేరా? వాళ్ళ అమౌంట్ పదమూడు వేల ఐదు నూళ్ళు మేము అందిస్తాం. ఇప్పుడు ధర్మవరం వారు పదమూడు వేల ఐదు నూలు గ్రహించవలసిందిగా కోరుచున్నాం. మిగతా పదమూడు వేల ఐదు నూలు మేము వద్ద పెట్టుకున్నాను కమిటీ. మేమంటాం మేమంటాం జయంత్ పదమూడు వేల ఐదు నూలు ఇవ్వండి. పదమూడు వేల ఐదు నువ్వు నక్కలపల్లి వరకు తీసి పెడతాం. పడతానులే బాగానే. నాలుగో బహుమతి పదమూడు వేల ఐదు వందలు. ఎంచి ఎంచి ఎక్కువ ఉంటాయి, నీతో పదహైదు వేలు ఉంటాయి. ఆయనకి మిగతా ఆయనకి మాకు ఇస్తే అలా అందజేస్తాం, లేదంటే మీ ఫోన్. తదుపరి నాలుగో లేరు రాలేవాళ్ళు తర్వాత చేతులే. నాలుగో బహుమతి పరిదపురం వారు పదివేల రూపాయలు జె మధు బి గోపాల్ వారిద్దరు కలిసి నాలుగో బహుమతి పదివేలు ఇవ్వాల్సిందిగా కోరుచున్నాము. పరిదపురం వారు లేరు. ఆ ప్రైజ్ మనీ ఇవ్వాల్సిందిగా కోరుచున్నాము. మాకు పదివేలు పదమూడు వేల ఐదు వందలు రెండు వీడియో దీనేనా? ఆ రెండు పదివేలు బహుమతి మరియు పదమూడు వేల ఐదు వందల బహుమతి వారికి వారి కమిటీ తరపున నేను అందజేస్తాను. అన్నా ఊళ్ళో నక్కలపల్లి పరిదపురం వారికి పదివేలు, నక్కలపల్లి వారికి పదమూడు వేల ఐదు వందలు నా వద్దకు వచ్చాయి డబ్బులు. డబ్బులు ఏ
ఇంకొకరికి చేద్దామా?
ఎంత ఇవి? పదివేల పదహారులు అన్న. ఎవరు పదమూడు వేలు ఇచ్చేది ఏనా?
నేను ఇస్తాను.
పదమూడు ఇచ్చేది ఏనా?
నేను
కలిపి
కలిపియాలా?
ఐదవ బహుమతి దైవాజ్ఞ భజన బృందం రాయనపల్లి వారు ఎనిమిది వేలు. జి శ్రీనివాసులు ఎన్ మద్దిలేటి రాయనపల్లె సన్మానం ఏమి లేకుండా ఎనిమిది వేల రూపాయలు ఇక్కడ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. మళ్ళీ చేస్తాం, వాళ్ళకి సపరేట్ చేస్తాం, వాళ్ళకి సపరేట్ చేస్తాంలే. ఊక డబ్బులు ఇవ్వని వాళ్ళు లేరు, ఇంకా సార్లకు చెప్తాం వాళ్ళతోని. రాయనపల్లె వారి బహుమతి ఎనిమిది వేలు కూడా నా వద్దన ఉన్నాయి. వారికి నా యొక్క నంబరు నాయుడు తెలుపవలసిందిగా కోరుచున్నాం. ఆరో బహుమతి కొండపేట ఆరు వేల రూపాయలు ఏ వెంకటేశ్వర్లు కె లోకేష్. ఆరో బహుమతి దాత గ్రహీతలు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. కొండపేట వారు కొండపేట వారు వేదిక మీదకి వచ్చి ఆరో బహుమతి గ్రహించవలసిందిగా కోరుతున్నాం. వారికి వెంకటేశ్వర్లు
శాలువ రెండు మేము
ఏమది పేర్లు పేర్లు వెంకటేశ్వర్లు
లోకేష్
వెంకటేశ్వర్లు లోకేష్ గారు ఇద్దరు, ఒకరు శాల్వ వేసి ఒకరు ప్రైజ్ మనీ మెమోంటో ఇచ్చి ఫోటో దిగవలసిందిగా కోరుచున్నాం. వీటికి అయిపోయాయి కదా, ఏడు ఉన్నాయి. ఆరు వేల రూపాయలు ఇద్దరు ఇద్దరు ఉభయదాతలు వచ్చినాడంట వచ్చినాడంట మధు.
అట్లా పట్టుకో, అట్లా పట్టుకో.
ఏడో బహుమతి గ్రహీతలు బింగిదొడ్డి భజన బృందం వారు ఎక్కడున్నా కానీ వేదిక మీకు రావాల్సిందిగా కోరుచున్నాం. ఏడో బహుమతి ఆరు మద్దిరెడ్డి గారు వారికి దాతగా ఏడో బహుమతి బహుకరించవలసిందిగా కోరుచున్నాం. నాలుగు వేలు ఆరు మద్దిరెడ్డి గారు వేదిక మీద ఉండొచ్చు. బింగిదొడ్డి వారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము. వెంకటేశ్వర్లు మద్దిలేటి బింగిదొడ్డి వారు కూడా పోయినారు. పెట్టి ఏం చేస్తాము అందరు. బింగిదొడ్డి వారు నాలుగు వేలు నాలుగు వేలు నాలుగు వేలు. మరియు ఉత్తమ తబలిస్టు, ఉత్తమ హార్మోనిస్టు ఉంటారు కాబట్టి ఇంకా ఎంత పది పదో బహుమతి, తొమ్మిదో బహుమతి, ఎనిమిదో బహుమతి వారు కూడా ఉండి వారి ప్రైజ్ మనీని అందరు కలిసి ఉత్తమ తబలిస్టుకి ఉత్తమ హార్మోనిస్టుకి ఐదు ఐదు వందలు ఇస్తూ మిగతావి నేను సార్లు చెప్తే వాళ్ళకి ఇస్తాం. దయచేసి పోలు పోలు పోలు. ఉత్తమ హార్మోనిస్టుగా కె రాజు వడ్డేపల్లి ఐదు వందలు గ్రహించవలసిందిగా కోరుచున్నాం. వారికి పదవ బహుమతి వారు ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం. ఐదు వందల రూపాయలు. ఉన్నాడు ఉన్నాడు తీసుకోడు తీసుకుంటాడు ఆడ తీసుకుంటాడు. అయితే నువ్వు తీసుకో నువ్వు తీసుకోనా. రాజు తరపున ఏం పేరు నన్ను ఏం పేరు? రామాంజనేయులు ఐదు వందలు గ్రహించవలసిందిగా కోరుచున్నాం. పదో బహుమతి దాతలు, తొమ్మిదో బహుమతి దాతలు, ఎనిమిదో బహుమతి దాతలు రండి. ఉత్తమ తబలిస్టు మహేష్ నక్కలపల్లి వారు. నక్కలపల్లి వారు ఇప్పుడు ఉండరు కదా, ఉండరు చూడు, రాలే కదా వాళ్ళు. ఓకే, నక్కలపల్లి వారు ఐదు వందలు కూడా కమిటీ వారు ఇక్కడ జమ చేయగలరు. అదేవిధంగా ఉత్తమ గాయకుడు ఉన్నట్టున్నాడు ఇక్కడనే, కృష్ణ ధర్మవరం కృష్ణ నటరాజ మమ్మబ్రవర, ఆయనకి ఎవరన్నాయండి ఒక ఐదు వందలు ఇవ్వాల్సి దీనికి. ఉత్తమ ఉత్తమ మహేష్కి మహేష్కి కమిటీ వాళ్ళు ఇవ్వాల. మీ మీరు ఇచ్చే కాటికి అన్ని పెట్టుకొని ఇవ్వండి, మిగతా ఇంకా ఇక్కడ చెప్తాను.
వానికి ఐదు వందలు, రెండు ఐదు వందలు తీసుకో, రెండు ఐదు వందలు తీసుకో. రైట్. మహేష్ ఇప్పుడేనా ఇచ్చేది? Right, okay right, okay okay okay.
అదేవిధంగా ఈ మూడు బహుమతులు పది, తొమ్మిది, ఎనిమిది మీ మిగిలిన అమౌంట్ మొత్తం మీరందరూ ప్రసాద్కి ఇస్తాము. ఒక నిమిషం అన్న, అంతే. ఎంత మిగిలినా ఇంకా పదహైదు వందలు పోతాయి. మూడు లెక్కరా, మూడు లెక్క మూడు వేలు, రెండు వేలు, ఆరు వేలు అవుతాయి.
మూడు వేలు రెండు వేలు వెయ్యి ఆరు వేలు అవుతుంది.
ఆ ఆరు వేల రూపాయలని అంటే దాంట్లో పదహైదు వందలు నాలుగు వేల ఐదు వందలు ఉంటాయి.
నాలుగు వేల ఐదు వందలు.
ప్రసాద్ గారికి మూడు వేలు ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం. ఇంకెంత ఉంటాయి బాబు?
తాటిపై ఆడ ఇచ్చేసిన మూడు మూడు వేలు కదా.
మూడు వేలు ఇచ్చేసినాడు కదా, ఇంకెంత ఉంటాయి? పదహైదు ఉంటాయి. సార్కి కూడా ఇంకా కమిటీ వారు ఒక పదహైదు వందలు కలిపి కమిటీ వారు ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం. ఇంతటితో ఈ కార్యక్రమం ముగుస్తుంది. సార్ గారికి కూడా
కాదు, ఇందాక నువ్వు ఐదు వందలు కదా ఇచ్చింది, ఐదు వందలు ఎక్స్ట్రా ఇచ్చినావా? ఈ ఐదు వందలు
అంటే మహేష్కి మహేష్కి అలా నాకు నీకు నీకు ఎంత ఉంటే అంత చెప్పు.
రెండు వేలు.
ఈ కార్యక్రమం జరిగింది. అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ గ్రామం వారందరూ కూడా మాకు ఇచ్చిన గౌరవాన్ని మేము ఎంతో సంతోషంగా ఒప్పుకొని ఈ బాధ్యత పూర్తి చేసినామని అనుకుంటున్నాము. అందరూ కూడా ఏమైనా చిన్న చిన్న పొరపాట్లు ఉంటే కూడా ఇక్కడ వారికి కమిటీ వారికి భజన విషయం ఏం పెద్దగా తెలియకపోయినా కానీ వారు అన్నీ మనం ఎట్లా చెప్తే అట్లా విన్నారు కాబట్టి చిన్న చిన్న పొరపాట్లు ఏమైనా ఉంటే కూడా సర్దుకొని మళ్ళీ వచ్చే సంవత్సరం కూడా అందరు ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని కోరుకుంటున్నాం.
పెట్టుకో.
దగ్గర దగ్గర దగ్గర.